అందరూ కూడా వారితో ఫోటోలు దిగాలి.
బాలాగారు రండి.
ఇక్కడ దిగి దింపేయించండి సార్, 10 నిమిషాలు అందరు దిగి ఉషా గారు దింపేస్తారు.
ప్రభుత్వం తరపున, ప్రభుత్వంలో అంతర్భాగంగా ఒక మంత్రిగా ఉన్నటువంటి నేను మీకు సంబంధించినటువంటి మానవ హక్కుల్ని కాపాడడానికి, మనందరికీ సంబంధించినటువంటి హక్కుల్ని కాపాడడానికి నిరంతరం ఈ ప్రభుత్వం కానీ మేము కానీ పూర్తిగా సపోర్టుగా నిలబడతామనేటువంటి మాటను మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో మానవ హక్కుల్ని కాపాడబడాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అందులో కూడా పీఠికలో రాసింది వెల్ఫేర్ స్టేట్ అనేటువంటి మాట, శ్రేయోరాజ్యం అనేటువంటి మాటతోటి మనం మన రాజ్యాంగాన్ని కూడా రచించుకున్నాం. అటువంటి శ్రేయోరాజ్యాన్ని అందించాలంటే మానవ హక్కుల్ని కాపాడాలి. అది పెద్దల యొక్క హక్కులు కానివ్వండి, ముఖ్యంగా మహిళల హక్కులు కానివ్వండి, అదేవిధంగా బాలల హక్కులు కూడా కానివ్వండి, వీటన్నింటినీ కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే భారతదేశంలో అనేక చట్టాలు ఉన్నప్పటికీ కూడా, మానవ హక్కుల్ని రక్షించాలనేటువంటి చట్టాలు ఉన్నప్పటికీ కూడా వాటిని అమలు చేయటంలో ఇంకా మనం పూర్తి స్థాయిలో విజయం సాధించలేదు. అందుకే నేను మనవి చేసేది, పాలసీ నిర్ణయించేటువంటి రాజకీయ నాయకులు, అధికారులు, వారితో పాటు ఆ మానవ హక్కుల్ని క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సినటువంటి పోలీస్ శాఖ వారు, మొత్తం అందరం కలిసి దీన్ని సమగ్రంగా పూర్తి స్థాయిలో అమలు చేస్తేనే ఇవి కాపాడబడతాయి. దానికి ఇలాంటి సంస్థలు దోహదపడతాయి. ఇటువంటి అంశాల మీద మనకి కొంత సమాచారం లభిస్తుంది. ఆ సమాచారాన్ని తీసుకున్న తర్వాత ఆ సమాచారాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని ఏ రకంగా మనం పోలీసు వారితో కానీ ప్రభుత్వంతో కానీ మాట్లాడి దాన్ని రక్షించుకోవాలనేటువంటి అంశాల మీద కృషి చేసేటువంటి అవకాశం దొరుకుతుంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా లాంటి రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి జిల్లాలో ప్రధానంగా రాజమహేంద్రవరం లాంటి బాగా చైతన్యవంతమైనటువంటి ఈ పట్టణంలో ఈ సంస్థను ప్రారంభించడం, ఈ శాఖను ప్రారంభించడం అనేది ఖచ్చితంగా ఒక శుభ పరిణామం అనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ, ఎల్లవేళలా కూడా మీ అందరం కూడా మీకు సపోర్ట్గా నిలబడతామనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు మానవ హక్కుల దినోత్సవం రాజమండ్రిలో జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. మా సంస్థ తరపున సమస్య మీది పరిష్కారం మాది అనే నినాదంతో ముందుకెళ్తూ ఉంటుంది మా సంస్థ. బాధితుల పక్షాన నిలబడి బాధితునికి న్యాయం చేసే వరకు కూడా మా హెచ్ఆర్సీ కుటుంబ సభ్యులు పోరాటం చేస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాను. రాజమండ్రిలో కానీ, ఆంధ్ర రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే సమస్య ఉంది అంటే మా కుటుంబ సభ్యులు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఈరోజు వరకు కూడా.
ముందుగా అందరికీ అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు Chennupati Srikanth, Human Rights Council for India national చైర్మన్ని. ముందుగా అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం 10వ తారీఖు జరుపుకుంటున్నాం. కానీ మానవ హక్కుల కోసం కూడా ఒక రోజు కేటాయించడం అనేది బాధాకరంగా ఉన్నది కూడా నాకు తెలుస్తుంది. ఎందుకంటే హక్కుల గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి, కానీ ఈ ఒక్కరోజే మనం జరుపుకొని హక్కుల గురించి తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని నాకు అనిపిస్తుంది. అదేవిధంగా ఈ రోజున తూర్పుగోదావరి జిల్లా మహిళా విభాగ హెచ్ఆర్సీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. తూర్పుగోదావరి జిల్లా ప్రజలకు మరియు అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరికీ కూడా నేను తెలియజేది ఏంటంటే, మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్యకి పరిష్కారం మా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ ఆఫీస్, ఈ కార్యాలయంలో మీకు పరిష్కారం దొరుకుతుంది. మరి అందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.